అప్పటి ప్రభుత్వంలో ఉన్న చంద్రబాబు నాయుడు గారు ఆ 1000ని, ఆ 1000 రూపాయలు 2000 రూపాయలు చేస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. అంటే ఆయన ఉన్న 60 నెలల్లో ఒక్క నెల మాత్రం 2000 ఇచ్చారు. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం జరిగింది, ఈ 2000ని పెంచుకుంటూ 3000 చేస్తారు. తెలుగుదేశం హయాంలో ఒక్క నెలే 2000 ఇచ్చింది.
నమస్కారం, Today VGR కి స్వాగతం.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చింది. జగన్మోహన్ రెడ్డి చెప్పిన మాట ప్రకారం ప్రతి సంవత్సరం పెంచుతూ పోతూ 3 నెలలకు చేర్చారు. ఇచ్చిన మాట నిలబెట్టుకున్నాడు. సచివాలయ వ్యవస్థ స్థాపించాడు. ఇంటింటికి అందజేసే వాలంటీర్ వ్యవస్థని కనుగొన్నాడు. ఇదివరకు లేదు. ప్రజలు దాని ఫలాలు అనుభవించారు. వాలంటీర్లు కుటుంబంలో ఒకరిగా మమేకం అయ్యారు. ఈరోజు వృద్ధులు, వికలాంగులు వాళ్ళకి పెన్షన్స్ ఇవ్వకూడదని 4 నెలలుగా లెటర్లు రాస్తూ ఎలక్షన్ కమిషన్ ద్వారా విజయం సాధించాము ఒక ఆర్డర్ తెప్పించి ఈ పంపకాలు వాలంటీర్స్ ద్వారా జరగకూడదు అని ఇప్పుడే చెప్పారు గుడిచెర్ల వెంకటయ్య. తిరుపతిలో ఉండి 1వ తేదీ పెన్షన్ వస్తుందని వెంకటగిరికి వచ్చి ఇంటికి వచ్చి ఇవ్వటం లేదని తెలుసుకొని సచివాలయానికి వెళ్ళి వయసు రీత్యా, వాతావరణ రీత్యా ఏదైనా కారణం అయింది, కానీ ముఖ్యంగా ప్రతి నెల ఇంటికి వచ్చే ఇస్తున్న ఆ పెన్షన్ ఈ నెల ఇవ్వటం లేదు అనే మనోవ్యధ దీంతో చనిపోయాడు. తప్పకుండా ఇది హత్య, చంద్రబాబు గారే ఈ హత్య చేశారు. ఆంధ్ర రాష్ట్రంలో ఇంకెన్ని చేస్తారు? ప్రతిదానికి చంద్రబాబు గారు బాధ్యులు. ఏం ఆనందం అది! 55 నెలలు, 55 నెలలు ఈ పెన్షన్ కార్యక్రమం జరుగుతూ ఉంది, ఇంటింటికి వెళ్తాం. 2 నెలలు ఆపినంత మాత్రాన ప్రజలు జగన్మోహన్ రెడ్డిని మర్చిపోతారా? ఏం సాధిస్తున్నారు? మన కంప మీదకే వచ్చిందని ఒక వినతి పత్రం, లేదు మీరే ఇంటికి వెళ్ళి ఇవ్వాలి అని. ప్రజలు అంతా గమనిస్తున్నారు, ప్రజలకి అంతా తెలుసు. ఎలక్షన్ కమిషన్ వికలాంగులకి, వయోవృద్ధులకి, మరీ నడవలేని వాళ్ళకి ఇంటికి వెళ్ళి ఇమ్మని ఆదేశాలు ఇచ్చారు. ఇప్పుడే మా కౌన్సిలర్ చెప్పారు, 250 మంది వాలంటీర్స్ ఉంటే వాళ్ళకే టైం పడుతుంది, సచివాలయం సిబ్బంది చాలదు. మిగతా వారు సచివాలయాలకు వచ్చి పెన్షన్ తీసుకోవాలి. మీ ద్వారా తెలియజేస్తున్నాం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇక్కడ టౌన్లో ఉన్న 25 కౌన్సిలర్లు, లీడర్లు ప్రతిరోజు మేము ఈ 14 సచివాలయాల్లో వచ్చిన వృద్ధుల్ని జాగ్రత్తగా చూసుకోవడానికి వారికి మజ్జిగ, మంచినీళ్ళు సరఫరా చేసి ఆ పెన్షన్ టైంకి ఎక్కువ సమయం అక్కడ స్పెండ్ చేయకుండా, అక్కడ ఉండకుండా వారిని జాగ్రత్తగా చూసుకుంటామని మేమందరం మాటిస్తాము.
ఇళ్ళకి వెళ్ళాల్సిన దగ్గర కూడా.
కల మీది, కృషి మాది. స్థలమైన ఇల్లైనా ఖచ్చితమైన నమ్మకం మేఘనా కన్స్ట్రక్షన్ అండ్ బిల్డర్స్. మార్కెట్లో అతి తక్కువ ధరలకే నిర్ణీత సమయంలో 100% వాస్తుతో ఇంజనీర్ల పర్యవేక్షణలో అనుభవజ్ఞులైన తాపీ మేస్త్రీలచే నెంబర్ 1 క్వాలిటీ హౌస్ మెటీరియల్స్ తో మీరు కోరుకునే విధంగా ఇంటి నిర్మాణములు చేపట్టబడును. అన్ని ప్రాంతాల్లో ఇల్లు స్థలాలు అమ్మబడును మరియు కొనబడును. ఇల్లు కట్టుకోదలిచిన వారికి ఇంజనీరింగ్ ప్లాన్ మీరు కోరిన విధంగా ఉచితంగా చేసి ఇవ్వబడును. Proprietor Jampala Prakash, cell number 9493730777. ఇట్లు మేఘనా కన్సల్టెన్సీ.